Welcome to NaradhaTV. Karthika మాసం సోమవారం సందర్భంగా కలియుగ ప్రత్యక్ష దైవమైన అఖండ బ్రహ్మాండ కోటి నాయకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారు నడయాడిన కొలువైన ప్రదేశంలో పర్వేటి మండపంలో తిరుమల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కార్తీక వనమహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
కార్తీక వనమహోత్సవంలో భాగంగా ఉసిరి చెట్టు దామోదరునికి పూజ చేసి గోగర్భం డ్యాంలోని గంగామాతకు హారతి, కేశవుని పార్వేటి మండపంలో లింగాకార శివునికి కార్తీక దీపం ముట్టించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Muramshetti Ramulu, ex T T D board member Salla Shivashankar, Ratnakumar, Tirupati Teja తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమానికి సభాధ్యక్షులుగా తిరుమల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కర్రి శ్రీనివాస్, వారి యొక్క పాలక మండలి సభ్యులు తదితరులు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించారు. సందర్భంగా మూరంశెట్టి రాములు మాట్లాడుతూ ముందుగా మనలోని పేద వైశ్యులకు అన్నం పెట్టే రైతన్నకు, దేశాన్ని కాపాడే సైనికులకు, ప్రజల్ని రక్షించే పోలీసులకు, తల్లిదండ్రులకు అందరికీ సేవ చేయాలని సూచించారు.
గంగా తీర్థం తెస్తూ ఉన్నది నా మనసు, రాముల వారికి అభిషేకము చేస్తూ ఉన్నది నా మనసు. శివ శివ శివమని శివ మంత్రములే చేస్తూ ఉన్నది నా మనసు, హరి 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 అని హరి మంత్రములే పాడుతూ ఉన్నది నా మనసు. ఊరి నుండి పూలు పత్రి తెస్తూ ఉన్నది నా మనసు, ప్రీతితో కృష్ణుని తండ్రికి పూజలు చేస్తూ.
జై. దామోదర సందర్భే శ్రీ గంగాదేవి హారతి పూజానంతరే దీపారాధన పూజాంచ కరిష్యే. బోలో గంగా మాతా కీ జై. బోలో గంగా మాతా కీ జై.
ఉద్దేశంతో ఈ కార్యక్రమం పాల్గొనడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో నేను ఇదివరకు కూడా తిరుపతిలో చెప్పడం జరిగింది, ఏది ఈ శాల్వాలు బంద్ చేసి కండువాలు వాడదామనేది. ఎందుకంటే ఈ శాల్వాలు అనేటి ఒక్కొక్కరి ఇంటి నలభై యాభై ముప్పై ఉంటే ఏం చేసుకుంటాం, ఏం చేసుకోలేము. అదే మనం తెల్ల కండువా అయితే గణేష్ దీక్ష వాళ్లకు, నల్ల కండువా అయితే అయ్యప్ప దీక్ష వాళ్లకు, గోధుమ రంగు కలర్ అయితే శివ దీక్ష వాళ్లకు, ఆరెంజ్ కలర్ అయినట్టయితే హనుమాన్ దీక్ష వాళ్ళకి ఇస్తాం. కాబట్టి దయచేసి మరొక్కసారి ఈ తిరుమల నుంచి ప్రారంభించాలని ప్రెసిడెంట్, సెక్రటరీ వాళ్ళ పాలక మండలికి నా పాదాభివందనాలతో వేడుకుంటున్నాను. శ్రీనివాస్ గారు, శాల్వాలు అనేటి ఓన్లీ మహాత్ములకు కప్పండి. ఈ రాజకీయ నాయకులకు, ఈ మాసుంటి వాళ్లకు మీరు తువాలే కప్పండి, లేకుంటే కండువాలు కప్పండి. తువాలు పెట్టి తుడుచుకుంటాం, ఆఖరికి దీన్ని తుడుచుకోరాదు. ఐదు వందల రూపాయలు మూడు వందల రూపాయలు మీరు ఇస్తున్నారు. ఇప్పుడు ఇరవై శాలువా అంటే పదివేల రూపాయలు ఇక్కడ అయిపోయింది పని.
కాబట్టి తక్కువ ఖర్చు, కార్యక్రమం ఎక్కువ చేసుకుందాము అన్న ఉద్దేశంతో మీరు రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి దాన్ని ఇలా భావించవద్దు ఇది. ఎందుకంటే తర్వాత మన వస్త్రదానం అయిపోతుంది. ఇప్పుడు నేను కండువ చిన్న కండువ తీసుకున్నాను, లేకపోతే నా పచ్చ కండువ తీసుకున్నాను. ఆ పచ్చ కండువ కండువ కానీ తీసుకొని ఏం చేస్తాను, గోవిందమాలకి ఇస్తాను. అప్పుడు ఆ పుణ్యాత్మ మీకు వస్తుంది. ఇప్పుడు మాకు ఇస్తే మీకు పుణ్యమే రాదు. మేము డాన్స్ మీద చెప్పేది కాబట్టి కింద చేసేది ఒకటి. కాబట్టి అటువంటి వరకు మీకు పుణ్యం వస్తుంది కాబట్టి అటువంటి పాటించండి. ఇంకొకటి, ఈనాడు కార్యక్రమానికి విచ్చేసినటువంటి చిత్తూరు జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు సల్లా శివశంకరన్న గారితో నాకు రెండు వేల మూడు నుంచి పరిచయం. రెండు వేల మూడు నుంచి వాళ్ళు సత్రం కట్టినప్పుడు ఇరుకుల రామకృష్ణ గారు వీళ్ళు వచ్చి నేను ఈ స్థాయికి వచ్చిన అంటే కూడా కాణిపాక గణపతి నాకు. ఎందుకంటే ఆ రోజు వీళ్ళు నాకు సభ్యత్వం తీసుకున్న తర్వాత కాణిపాక నాకు కోటి పార్థివ లక్ష్మీ గణపతి దేవాలయం ఆగిపోవడం జరిగింది. ఈ సందర్భంగా అంటే మీరు అందరికీ ఒక బోరుగొట్టకపోతే ఒక విషయం చెప్తాను అన్నట్టు. ఎందుకంటే ఇక్కడ చెప్తే స్వామికి చెప్పినట్టు కాబట్టి చెప్తాను నేను. అసలు రెండు వేల ఒకటిలో నాకు గుడి అయిపోయింది. అది ఇప్పుడు నాలుగు కోట్ల స్థలం ఉంది. కోటి పార్థివ లక్ష్మీ గణపతి దేవాలయం అంటే కోటి లింగాలు కూడా ఎట్లనో కోటి పార్థివ, దాని ఉద్దేశంగానే ఈ సభ్యత్వం తీసుకున్న తర్వాత రెండు వేల ఐదులో ఈ కాణిపాక దీక్ష లేకుండే గణపతి దీక్ష తీసింది నేనే, వీళ్ళందరూ కృషి వల్ల తీసినాను. తర్వాత మొదటి లడ్డు పొందింది నేనే. తర్వాత కాణిపాకంలో సహస్రమోదక హవనం చేసింది నేనే. కాణిపాకంలో పడిపూజ చేసింది నేనే. అంటే ప్రతి ఒక్కటి కూడా కాణిపాక గణపతి నాకు ఆశీర్వాదం ఉంది. ఈ స్టేజ్కి వచ్చినా కూడా ఆ సత్యదేవుని ఆశీర్వాదంతోనే వచ్చా కాబట్టి. తర్వాత మీ కార్యవర్గ సభ్యులు, తర్వాత కొత్తగా మా సీనియర్ వియ్యంకుడు గారికి, ఇక్కడికి వచ్చిన విజయలక్ష్మి గారికి, ఆ మేడం పిహెచ్పి వసుంధర గారికి తేజ మ్యారేజ్ చేసేది ఉంది ఇప్పుడు. దయచేసి పిల్లల్ని చూడండి, చూడండి అందరి సభాముఖంగా చెప్తున్నాను, నేను చెప్పాను. ఎందుకంటే అందరికీ ఎన్నో విధాలు చిన్న పోతాం, పిలవంగానే వచ్చి చిన్న పోతే సాయం చేస్తాడు మనిషి, చేసే మనిషి మీకు తెలుసు, నాకంటే ఎక్కువ మీకు తెలుసు. కాబట్టి మనం అందరం కలిసి ఆయన లగ్గం చేద్దాం. మన తెలంగాణ భాషలో మాట్లాడుతున్నాం, కళ్యాణం అంటే మంచిగా ఉండదని లగ్గం అంటున్నాం అన్నట్టు అది చేద్దాం. అలాగే వీళ్ళకి రిక్వెస్ట్ ఏంటంటే ఆర్యవైశ్య మహాసంఘానికి మీరు కూడా దయచేసి ఈ శాల్వాలు బంద్ చేసి కండువా సిస్టమ్ జిల్లా స్థాయి తీసుకెళ్ళినట్లయితే కొంత బాగుంటుందన్న ఉద్దేశం.